నీవు లేకపోతే నే బ్రతుకలేనయ్యా, నీవు రాకపోతే నా బ్రతుకులేదయ్యా. జీవించువాడనికా నేను కాదయ్యా, జీవించువాడనికా నేను కాదయ్యా, నాయందు జీవించేది నీవేసయ్యా, నాయందు జీవించేది నీవేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నీవు లేకపోతే నే బ్రతుకలేనయ్యా, నీవు రాకపోతే నా బ్రతుకులేదయ్యా. కన్నవాడవు నన్ను కొన్నవాడవు, గర్భములో ఏర్పరచి నీ రక్తముతో. కొన్నవాడవు నన్ను కొన్నవాడవు, గర్భములో ఏర్పరచి నీ రక్తముతో. ఓడిపోవాడనింక నేను కాదయ్యా, ఓడిపోవాడనింక నేను కాదయ్యా, జయింపజేసేది నీవేసయ్యా, జయింపజేసేది నీవేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా. నేనంటాను, ఆయనే రాకపోతే మనకి జీవితం ఏడిది? మరి ఆయనే మర్చిపోతున్నావు గుర్తు చేస్తున్నా మరొకసారి. కన్నవాడవు కొన్నవాడవు, గర్భములో ఏర్పరిచి నీ రక్తముతో, నీ పుట్టక పుట్టక ముందే, నీకు రూపు రాకముందే నిన్ను ఏర్పరచుకున్నాడు. స్తోత్రం చెప్పు యేసయ్యకి. అంటే భూమి మీద నువ్వు పుట్టక ముందే, రూపురేఖ రాకముందే గర్భములో రక్తముతో నిన్ను ఏర్పరచుకున్నాడంట ఆయన. మరి ఆయన దగ్గర ఎలా వర్ధిల్లుతున్నావు నువ్వు ఒకసారి ఆలోచన పెట్టు.
ఏ రకంగా నీ ఆలోచన ఉంది అసలు ఆయన దగ్గర? ఆయన ఏ రకంగా చూసి సరిపోతావో నువ్వు గుర్తుపడుతున్నావా? నీకు ఓ పాయింట్ చెబుతాను, జాగ్రత్త వినండి. ఆత్మ ఎందుకు కారణం అంటే మీరు శరీరాన్ని చంపరు. ఓ చిన్న బాధ అది, శరీరాన్ని చంపరు. చదవండి మాట, కొలసి రాసిన పత్రిక రెండో ఐదు చదవండి. చక్కని మాట, అది నిలువైన మాట. వీలైతే రాసుకోండి, దాన్ని మరలా చదువుకోండి. అమ్మా, కొలసి రాసిన పత్రిక రెండు ఐదు. నేను శరీర విషయంలో దూరముగా ఉన్నను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి నీ యోగ్యమైన పరివర్తనను ఆ శిర విశ్వాసమును చూచి ఏం చేస్తున్నారంట? గట్టిగా చెప్పండి, ఏం చేస్తున్నారు వాళ్ళు? మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అన్ని విషయాల్లో గుర్తుపట్టే ప్రయత్నం చేయండి. శరీర విషయంలో నువ్వు దూరంగా ఉండకపోతే ఆత్మ ఎలా వర్ధిల్లుతుంది? వర్ధిల్లదు. అంటే ఆత్మ వర్ధిల్లే కోణంలోనికి సహజంగా నువ్వు వచ్చే ప్రయత్నం జరగాలంటే గుర్తు చేస్తున్నాను, నీ శరీరాన్ని నువ్వు ఏం చేయాలి? క్రీస్తు కొరకు ఖర్చు అయిపోవాలి. స్తోత్రం చెప్పండి. లేదా ఏసే కొరకు నీ దేహము ఖర్చు కావాలి. చాలామంది శరీరం చెప్పినట్టే ప్లాన్ చేస్తారా? ఆత్మానుసారంగా ప్లాన్ చేసుకుని దినయాత్ర అంతా ఎలా చేస్తారు? ఒక విషయం మాత్రం నాకు బాగా నేను చెప్పగలను రూఢిగా, ఏం తెలుసా? ప్రతి విశ్వాసి చాలా వరకు చెప్పాలంటే శరీరం చెప్పినట్టే ఆలోచన, ఆత్మానుసారంగా ఆలోచన విశ్వాసికి రా తొందరగా. ఎలా వచ్చింది? మీకు పాయింట్ చెప్పినా ఇప్పుడేనండి. ఒక విశ్వాసి ఆత్మ వర్ధిల్లాలంటే రాసుకోండి, ప్రాణము, ఆత్మ, శరీరం మూడు ముందు ఏకమై ఉండాలి నీ ప్రార్థనా గదిలో. హల్లెలూయా. మళ్ళీ చెబుతున్నా, ప్రాణము, ఆత్మ, శరీరం మూడు ఒకటి ఉండాలి. మీకు మాట చెప్పిన, చాలామంది మోకరిస్తారు, ఆత్మ ఎక్కడో ఉంటుంది, శరీరం ఎక్కడో ఉంటుంది, మనసు పోయి వీళ్ళు వర్ధిల్లుతారు. మరి దేవుళ్ళంగా వర్ధిల్లేరు ఇల్లు. అసలు బేసిక్కే ముందు సరిగ్గా ఎలా వర్ధిల్లుతావు నువ్వు? వర్ధిల్లలేవు.
అసలు ఆ దృష్టి ఆడుంది ప్రజలకి ఇప్పుడు? ఎక్కడుంది దృష్టి? లేదు. ఈ మూడు నీ ప్రార్థన ఏకమైనప్పుడే మళ్ళీ చెబుతున్న నీ ఆత్మ వర్ధిల్లుతుంది. అప్పుడు శరీరపరంగా నీ ఆలోచన పనిచేయదు, ఆత్మానుసారంగా నువ్వు ఆలోచన చేసే కృప దేవుడు నీకు ఇస్తాడని అర్థం. నేను త్వర త్వరగా టైం త్వర త్వరగా వెళ్తున్నాను, టైం ముగించాలి కనుక. స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా.